అండ్ ఇంకొకటి యాక్టర్ అవ్వాలి అని చెప్పేసి అని అనుకున్నాడు. అదే విషయం నాతో దాచిండు. ఈ ఛాన్స్ వచ్చిందని, మెయిన్గా ఈ ఛాన్స్ వచ్చిందని చెప్పేసి నాకు ఎందుకు చెప్పలేదు? లైఫ్ అండ్ డెత్ టాపికే నువ్వు దాచిపెట్టినావు నాతోను.
నేను అటు వెళ్ళిపోయినా అనుకో, మళ్ళీ నువ్వు ఒక్కదాని అయిపోతావు.
నీతో టైం స్పెండ్
నాకు వద్దే, నాకు ఆ గ్యాప్ కూడా నేను ఇవ్వాలనుకోవట్లేదు.
ఎందుకోలే వంశీ?
నేను నిన్ను వదిలిపెట్టి పోనే.
నేను వచ్చి ఒక్క నాకు
లేని చోటు నాకు నరకంగా, ఎన్ని పువ్వులున్న ఎడారే ఎదురుంగా నా తప్పు.
ఇలా అనుకున్నా.
వంశీ, నువ్వు నా కోసం ఏం చేస్తావు చెప్పు ఫ్యూచర్లో?
నువ్వలా దూరంగా నేనిలా బా.
అరే ఇంకెప్పుడు పట్టించుకుంటావో ఏమో. Hi hello guys, welcome back to the our channel Vamshigaadi Muchatlu. So ఇంత అంటే లేచి ఒక 1 అవర్ అవుతుంది. దాని తర్వాత ఇంత డల్గా ఇంత అంటే ఏం రెడీ అవ్వకుండా కెమెరా ఎందుకు పట్టుకున్నా అంటే, లైక్ నార్మల్గా వంశీ ఫోన్ చెక్ చేస్తుంటే కొన్ని కొన్ని బయటపడ్డాయి అనమాట. అండ్ అది ఏంది అని అంటే, నాకు అన్ని విషయాలు నాకు చెప్తున్నాడు అని అనుకున్నా ఇన్ని రోజులు. అంటే వాడి లైఫ్లో ఒకటి ఎమోషన్స్ అవన్నీ చెప్పుకోడు, అండ్ ఇంకా ఎక్కువ ఎక్స్ప్రెస్ చేసుకోడు, ఏ ఫీలింగ్స్ వచ్చినా కూడా అదొకటే చెప్పుకోడు అని అనుకున్నా. పెద్ద సీక్రెట్స్ అవన్నీ నాతో ఏమీ సరిగ్గా చెప్పుకోవట్లేదు అని చెప్పేసి నాకు మస్తు బాధ అనిపిస్తుంది. అది ఏంటి అని అంటే, ఫోన్ చెక్ చేస్తుంటే వాడి లైఫ్లో రీసెంట్గా కూడా వీడియో నేను తాగి అట్లా వేసినప్పుడు వీడియో కొట్టిండు కదా, అప్పుడు నా కోసం చాలా వదులుకున్నా చాలా వదులుకున్నా అంటే నేనేమనుకున్నా, లైక్ బయట తిరగడం కానీ ఎంజాయ్మెంట్ కానీ తాగడం అంటే ఫ్రెండ్స్తో తిరగడం, బైక్స్ అవన్నీ ఉంటాయి కదా కొన్ని కొన్ని బాయ్స్కి ఎంజాయ్మెంట్స్, అలాంటివి చేంజ్ చేసుకున్నాడు, అలాంటివి మానేసుకున్నాడు అని అనుకున్నా. కానీ అట్లా కాదు, తను అటు పరంగా కరెక్టే ఉన్నాడు. తను ఏం చేంజ్ చేసే అంటే ఏం మార్చుకున్నాడు అని అంటే, ఏం వదిలేసుకున్నాడు అని అంటే, తన అంబిషన్ ఒకటి ఉంటుంది కదా, తను ఒకటి చేయాలి అని అనుకొని ఇటు వచ్చిండు కాబట్టి ఫస్ట్ నుండి ఇటు రాకన్నా ముందు తను మీకు తెలిసిందే ఇలా డైరెక్టర్ అండ్ ఇంకొకటి యాక్టర్ అవ్వాలి అని చెప్పేసి అని అనుకున్నాడు. అదే విషయం నాతో దాచిండు.
ఒక చాట్ చూస్తుంటే డైరెక్టర్ అని చెప్పేసి 1 month chat, 1 month ago chat ఉంది, చూస్తున్నా. ఏంటి అని అంటే ఆయన ఏమని డైరెక్టర్ ఎంత రూడ్గా మాట్లాడిండు అని అంటే చాలా రూడ్గా, ఎందుకు ఇన్నిసార్లు అడిగి పిచ్చుకుంటున్నావు అంటే నీకు ఈ ఛాన్స్ ఇచ్చినందుక, ఈ ఛాన్స్ల కోసం వేరే వాళ్ళు చాలా ఉన్నారు బయట మంది, కానీ నువ్వు సెట్ అయినావు అని చెప్పేసి అడుగుతున్నట్టు అసలు రెస్పాన్స్ లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అన్నట్టు రూడ్గా మాట్లాడిండు. అందులో డైరెక్టర్ ఏమని వంశీకి హీరో క్యారెక్టర్, అలా క్యారెక్టర్ ఇచ్చినా కూడా ఎందుకు పోవట్లేదా అని చెప్పేసి అని అనిపిస్తుంది. ఇంకా నేను వాడి లైఫ్కి అట్లాంటి రూల్స్ అట్లాంటి రెగ్యులేషన్స్ నేను పెట్టలేదు, కానీ వాడు నాతో ఎందుకు దాచిండు, ఎందుకు దానికి పోవట్లేదు, ఎందుకు డైరెక్టర్కి రెస్పాన్స్ అవ్వట్లేదు, అండ్ ఈ ఛాన్స్ వచ్చిందని మెయిన్గా ఈ ఛాన్స్ వచ్చిందని చెప్పేసి నాకు ఎందుకు చెప్పలేదు. అన్నీ చెప్తున్నాడు అన్నీ చెప్తున్నాడు అని అనుకున్న కొద్దీ ఈ టాపిక్లో ఇట్లా చేస్తాడని చెప్ప అని అనుకో. నేను పెద్ద అట్లా అంటే ఏదో చేసిండు అని చెప్పట్లేదు, నాకు ఎందుకు చెప్పలేదు, నేనేం ఆపట్లేదు కదా, కానీ ఎందుకు ఆగిపోయిండు. ఇదే డైరెక్ట్ పోయి వాని ముందటికి వెళ్ళి అడుగుదాం, ఏమంటాడో చూద్దాం. బిచ్చప్ దాని తీరు నేను ఇట్లా కెమెరా ముందులకు వచ్చి వంశీ
మళ్ళీ కెమెరా పట్టుకొచ్చింది.
గుడ్ ఆఫ్టర్నూన్ వంశీ గారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి Nayanatara గారు.
ప్రిన్స్ వంశీ.
చెప్పు.
ప్రిన్స్ వంశీ
చెప్పు.
అంటే నేను పక్కన ఉంటే కూడా ఫోన్.
చెప్పు, గేమ్ ఆడు.
అదే గేమ్ ఆపు.
What's the matter?
Game ఆపు.
ఎవరు ఇంపార్టెంట్ వాళ్ళు అట్లా బెదిరిస్తున్నారు.
లవర్తో ఎట్లుండాలో తెలియదు.
చెప్పు.
ఇట్లా పట్టకు. తిన్నావా?
ఏందిరా?
తిన్నావా?
పెట్టినావా?
తిన్నావా?
లేచినావా? ఇందాక లేచినావు.
తిన్నావా అని అడిగిన. తెచ్చుకుంటావుగా బయట నుంచి.
తెచ్చుకోలే, పైసలు లేవు. అరే poor poor kid. I'm a poor boy.
I'm a poor boy. I'm a poor boy.
ఓకేనా? అంత ఓకేనా? అంత మంచిగానే ఉన్నావా?
నాకే కొంచెం బాడీ పెయిన్స్.
చాలా మంచిగా ఉన్నావా? ఏమైనా దాస్తున్నావా నాతో?
ఏం దాపట్లే. ఏం దాస్తున్నావు?
గట్టిగా.
ఏం లేదు.
షో చెయ్యకు.
ఏషో.
కొన్ని టాపిక్స్ దాస్తున్నావు, ఆ టాపిక్స్ ఏంటో నువ్వంతకు నువ్వు చెప్పు.
నేనేం దాచిపెట్టినా?
దాచినావు, చెప్పు.
ఏంటి?
చెప్పు.
చెప్పా, బయట ఉంది.
నువ్వు జోకులు చేయకు, మజాక్ చేయకు. అసలు మజాక్ కానే కాదు వీడియో. నన్ను చాలా చీట్ చేస్తున్నావు.
నేనా?
ఆ, నువ్వే.
నేనేం చేసినా చెప్పవా?
మరి దాస్తున్నావు ఎందుకు టాపిక్స్ అన్నీ?
ఏం దాచిపెట్టిర్రా ఇది ఏందిరా?
మ్యాటర్ లైఫ్ అండ్ డెత్ టాపికే నువ్వు దాచిపెట్టినావు నాతోను.
ఎవరి లైఫ్? నా లైఫా, నీ లైఫ్?
ఇద్దరు లైఫ్.
అంత అంత ఏం దాచిపెట్టినా అబ్బా?
అమ్మాయిల టాపిక్ అని.
అంత సినిమా లేదు.
అమ్మాయిల టాపిక్ అనుకుంటున్నావా అని అంటున్నా.
అమ్మాయిల టాపిక్ అయినా అంత సీన్ లేదు.
ఇంకేం దాస్తున్నావు?
ఏం దాయలే. నీ దగ్గర ఏం దాస్తానే నేను? అన్నీ చెప్తాగానే.
అన్నీ చెప్తున్నావు. అన్నీ చెప్తున్నావు.
చెప్తున్నా.
మరి చెప్తే నువ్వు నీ లైఫ్కి సంబంధించింది, నీకు ఇష్టమైంది ఎందుకు దాచిపెట్టినావు?
నాకేం ఇష్టం ఉంది, నా లైఫ్కి ఏముంది? నువ్వే కదా. ఇంక నీ గురించి నీకేం చెప్తా ఇక? నీ గురించి నీకు అన్నీ తెలుసు కదా.
1 month ago chat director.
దాని గురించా?
దేని గురించే ఇట్లా పట్టకు, చెప్పు.
ఏం చెప్పాలి దాని గురించి? ఏం చెప్పాలి?
దాని గురించి అన్నో చెప్పు, టాపిక్ ఏం దాచినావు?
ఏం లేదు, వేరే వాళ్ళు.
నాకు ఆయన మెసేజ్ చేసిండు.
నీకెందుకు చేసిండు?
నేను నీ లైఫ్ పార్ట్నర్ని కదా.
అయితే పిచ్చోడు నీకెందుకు చేస్తారు?
చెప్పు, ఏం దాచినావు చెప్పు.
ఏం దాయలేదు, ఒక ఆఫర్ వచ్చిండే, వద్దన్నా.
అదే ఏం ఆఫర్?
వెబ్ సిరీస్లో హీరోలా వచ్చిండే.
ఎందుకు?
ఏంది ఎందుకు?
అదే నువ్వు నాకెందుకు చెప్పలేదు? వచ్చినప్పుడు నువ్వు ఎందుకు
అది అవ్వదా అనుకోని వదిలేసిన, చేయాలని ఇంట్రెస్ట్ లేకుండా.
ఎందుకు ఇంట్రెస్ట్ లేదు?
నాకు కొన్ని ఆపేసిన, నన్ను అడ్డు పడుతున్నాయి అందుకని.
ఏం ఆపేసినాయి?
మనము అసలు 3-4 మంత్స్లోనే కలిసిలేము. టైం లేదు ఫస్ట్ థింగ్, ఇద్దరికి ఇద్దరం టైం ఇచ్చుకోవట్లే. నాకు అసలు దాని మీద ఫోకస్ చేసే ఇంట్రెస్ట్ లేదు. ఇన్ కేస్ ఒకవేళ నేను అది ఒప్పుకొని నేను అటు వెళ్ళిపోయినా అనుకో, మళ్ళీ నువ్వు ఒక్కదాని అయిపోతావు.
ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు? ఎందుకైతా?
నేను నువ్వు లేని టైంలో నేను ఒక్కడిని ఎలా అయిపోయానో, ఇప్పుడు నేను లేని టైంలో నువ్వు ఒక్కదాని అయిపోతావు టీంలో.
నాకు చూడాలి అని అనిపించినప్పుడు ఇప్పుడు నేను ఒక్క నిమిషం, అట్లా కాదు, అట్లా కాదు.
నువ్వు ఎన్నిసార్లు అని వస్తావు అమ్మా? ఇప్పుడు అది ఇక్కడ షూట్ ఇక్కడ కాదు జరిగేది, అది వైజాగ్లో, అక్కడ ఇక్కడ ఇక్కడ.
నేనంటే ఊర్లో ఉన్నావు, నువ్వు ఊరికి రావడం, నేను ఇంట్లో నుండి బయటికి రావడం అవన్నీ కుదరలేవు కాబట్టి నువ్వు నాతోనికి రాలేవు. కానీ వన్స్ నేను ఇక్కడికి వచ్చినాక నువ్వు పోయి ఉంటే నేను వచ్చేదాన్ని. నేను శ్రీకి చెప్పైనా తీసుకొని వచ్చేదాన్నేమో.
అక్కడ అలా ఉండదే. నీకు ఇది ఎవరు చెప్పారు? ఆయన చెప్పిండు, శ్రీ చెప్పిండా?
శ్రీ అంటే నేను ఒక్కదాన్ని, నన్ను ఎప్పుడు పంపించారు, ఇంటోళ్ళు పంపించారు, ఇక్కడ ఉన్నోళ్ళు పంపించారు కాబట్టి నేను అదే అంటున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినైనా ఒకరిని తీసుకొని నువ్వు పోయి ఉంటే నేను ఆడికి వచ్చేదాన్ని, నీతో టైం స్పెండ్.
ఇది మా ఇద్దరికి తప్ప ఎవరికి తెలియదు, శ్రీ అన్నకు నాకు తప్ప. నాకు వద్దే, నాకు ఆ గ్యాప్ కూడా నేను ఇవ్వాలనుకోవట్లేదు.
నీకు అర్థం కావట్లేదు, మిస్ అవుతావే నువ్వు.
నీతో టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటే నేను ఆడే వచ్చి ఉండేదాన్ని, ఆడనే ఇద్దరం కలిసి వీడియోస్ కొట్టుకుంటుండే.
అరే ఇప్పుడు దాని గురించి ఎందుకు వదిలేసే, ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు వచ్చింది అసలు? ఏ కెమెరా ఆఫ్ చేయరా, వదిలేసి.
అసలు ఎందుకు వచ్చి ఏయ్ చంపా పగులుతుంది, తమాషాలు పడుతున్నావా
దీనికి కెమెరా ఎందుకు, దానికి డిస్కస్ చేస్తే అయిపోతుంది. కానీ
వంశీ? నేను లైఫ్కి ఎట్లాంటి rules and regulations and restrictions పెట్టట్లేదు వంశీ.
నువ్వు పెట్టాలనుకోవట్లేదు కానీ
ఇది నువ్వు సక్సెస్ అవ్వాలి, అది నీ అంబిషన్. నువ్వు దానికోసం నువ్వు ఎంత తిరిగినావు, ఫుడ్ లేకుండా, చెప్పులు లేకుండా, అరిగిపోయిన చెప్పులు వేసుకొని నడుచుకొని, అది ఏరియా ఏంది, సనత్ నగర్, అమీర్పేట, ఫిలిం నగర్, అటు సైడ్ మొత్తం నడిచినావు. ఇట్లాంటి ఆపర్చునిటీ అట్లాంటివి వచ్చినప్పుడు అందులో నీది నువ్వు ప్రూవ్ చేసుకుంటేనే కదా నెక్స్ట్ ఛాన్సెస్ వస్తాయి.
నాకు అట్లా కాదులేవే, నా వల్ల కాదు, పోలేను నేను అట్లా.
ఎందుకోలే వంశీ?
నేను నిన్ను వదిలిపెట్టి పోనే.
నేను పోమని చెప్పినప్పుడు నువ్వెందుకు పోవు?
అరే నీకు అర్థమవుతుంది, నువ్వు ఇప్పుడు బాగానే అంటావు, పోయినాక మిస్ అవుతావు నువ్వు, నీకు అర్థం కావట్లేదు.
మిస్
పోతే నెలలు నెలలు పోతాం.
అయినప్పుడు నేను వస్తాను వంశీ.
వద్దే వదిలేసి, నేను చెప్పాలనుకున్నది కూడా ఎందుకే అసలు చెప్పొద్దు అనుకున్నాను నేను ఫస్ట్ థింగ్.
ఆయన కాల్ చేసి మాట్లాడి నేను వస్తాను అని చెప్పేసి ఇప్పటికైనా రెస్పాన్స్ అవ్వు. ఆయన నీకోసమే స్క్రిప్ట్ రాసిన అని చెప్పేసి చెప్తున్నాడు నాతో.
నీకెందుకు మెసేజ్ చేసినా?
నీకు సెట్ అయ్యేటట్టు స్క్రిప్ట్ రాసినాడు అన్నప్పుడు నువ్వెందుకు చెప్పవు, నువ్వెందుకు వెళ్ళవు? అయినా ఆయన చెప్పలేము ఇది సక్సెస్ అవ్వచ్చు
అరే అయినా కూడా నేను అట్లా కాదు, నీకు అర్థం కాదే, వదిలేసి. నేను పోలేను, నాకు మిస్ అవ్వాలని లేదు, నేను ఇట్లానే ఉండాలి.
అంటే ఇక్కడ నేను ఆపినట్టు నువ్వు
నేను నువ్వు ఆపినట్టు కాదు, నాకు నేను బాధ పెట్టాలని లేదు, నేను బాధపడాలని లేదు.
నేను బాధపడను వంశీ.
ఉసే నువ్వు మిస్ అవుతావే, నీకు తెలియట్లేదు.
అయినప్పుడు నేను వస్తా వంశీ, ఇప్పటికైనా పో.
నాకు వద్దు మళ్ళీ నువ్వు, నేను పడ్డ ఆ టైం పీరియడ్లో నేను పడ్డ ఆ టెన్షన్లు, ఆ తలనొప్పులు
ఇప్పుడు ఇంటర్లతో ప్రాబ్లం లేదు, నేను ఎట్లానే ఉండొచ్చు నీతో వీడియోస్ పరంగా అయినా సరే.
అట్లా కాదే. ఇప్పుడు నేను లేని టైం, నువ్వు లేని టైంలో నేను ఎంత హెడేక్లు పడ్డానో నువ్వు అది పడొద్దు అని నేను అనుకుంటున్నా. నన్ను ఎట్లయితే కింద కామెంట్లు వేసుకున్నారో ఏమైంది అసలు ఎందుకు అవన్నీ నువ్వు పడొద్దు. ఇప్పుడు నేను లేని టైంలో నువ్వు వీడియోలు చేసుకుంటా ఇవన్నీ వాళ్ళు అడుగుతారు మళ్ళీ, ఎటు పోయిండు ఎటు పోయిండు అని వాళ్ళు అర్థం చేసుకోరు ఆ టైంలో.
నేను ఆన్సర్ ఇచ్చుకుంటా. కావాలంటే నువ్వు పోయినప్పుడు నేను వంశీ దగ్గరికి వెళ్తున్నా అని చెప్పేసి అడిగినారనుకో, వీడియో పెట్టుకొని మరి నేను వస్తాను.
రాలేవు కదా ప్రతిసారి అంత దూరము, వైజాగ్ వేరు నువ్వు.
ప్రతిసారి రాను, నేను వచ్చి 2-3 డేస్ ఉండి వస్తాను.
మరి అదే అది కూడా అట్లా వద్దు నాకు. నువ్వు మిస్ అవుతావు, నీకు అర్థం కాలే.
వంశీ నార్మల్ ఒక నిమిషం ఆగు,
ఫస్ట్ థింగ్
ఫోన్ కాంటాక్ట్లు ఉండవా?
ఉంటా
షూటింగ్స్ ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఇయర్స్ పట్టదు, 15 ఎపిసోడ్లు, 2 నెలలు 3 నెలలు.
మంత్స్? 2-3 months. 2-3 months కదా. Phone contact, video calls, chattings చూడాలనుకున్నప్పుడు నేనే వస్తాను. నేను వచ్చి ఒక్క నాకు
లేని చోటు నాకు నరకంగా, ఎన్ని పువ్వులున్న ఎడారే ఎదురుంగా, నా తప్పు.
చెప్పు. Sorry Vamsi, sorry Vamsi.
నువ్వు నీకు మళ్ళీ అసలే బాగుండదు, ఎందుకే నీకు ఇవన్నీ?
నాకు అది ఫీవర్ ఇప్పుడు ఇప్పటి
ఏ లైట్ తీసుకో, నేను బోను ఎట్లా చేయను, వేస్ట్. ఏంది ఇది ఒక్క విషయంలో నువ్వేమనకు, నేనేం చెప్పను.
అదే నాకు బయట ఛాన్సెస్ వస్తే నేను పోకుండా ఉంటే యాక్సెప్ట్ చేస్తావా?
పో, ఏం కాదు, నేనే వస్తా కావాలంటే తీసుకొని పోయి నిన్నే వదిలిపెడతాడు సెట్ల నుండి.
సేమ్ సేమ్ నాకు స్కూటీ వచ్చు.
ఇప్పుడు నువ్వు వదిలిపెట్టలేవు, నీకే బాగుండదు బొంగు. వద్దే, వదిలేసి ఆ టాపిక్ వదిలేసాను.
ఏదో ఒకటి డిసైడ్ చేసుకొని చెప్పు, 5 minutes time ఇస్తున్నా.
నాకు నిన్ను వదిలేసి పోవాలని లేదు.
నాకు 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 నిన్ను స్క్రీన్ మీద చూడాలని
ఫస్ట్ థింగ్ నీకు అర్థం కాదు. ఇంకోటి ఏం తెలుసా, నువ్వు నన్ను, నేను స్క్రీన్ మీద కాదు అది యూట్యూబ్దే, కానీ యూట్యూబ్ నేను చెప్పేది నువ్వు ఫస్ట్ థింగ్ నువ్వు మిస్ అవుతావు. ఎట్లా మిస్ అవుతావు తెలుసా? ఈ రోజు కనిపించకపోతే రేపు నైట్, రేపు పొద్దున కల్లా అయిపోతావు, చచ్చిపోతావు. నైట్ నైట్ నైటే ఆగం ఆగం, మళ్ళీ హెల్త్ డ్యామేజ్ అవుతుంది.
2-3 మంత్స్ మనం ఇద్దరం అక్కడే ఉందాం.
2-3 మంత్స్ నువ్వు వాడు వచ్చి ఆడు ఉండలేవు.
ఉంటా.
అది వాళ్ళదే చిన్న బడ్జెట్.
చిన్న బడ్జెట్లో నేను కూడా చిన్నగా నీకోసం అడ్జస్ట్ అవుతా.
నేను అది వాళ్ళు వాళ్ళు నాకు చెప్పిన దానికి, వాళ్ళు వాళ్ళు నాకు చెప్పిన దానికి నేను ఓకే చేస్తా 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 అని ఆలోచించి ఆలోచించి అనుకుంటూ అనుకుంటూ అసలు వాళ్ళకి ఏం చెప్పాల. అది కన్ఫర్మ్ అయినాక చెప్దాంలే, ఒకవేళ నీకు అరే ఇట్లా అంటున్నారని చెప్పొచ్చులే అనుకున్నా.
వంశీ, నువ్వు నా కోసం ఏం చేస్తావు చెప్పు ఫ్యూచర్లో?
నువ్వలా దూరంగా నేనిలా
నీకోసం ఏం చేస్తా అంటే ఒక ఇల్లు కడతా, ఒక కారు కొంటా, ఒక బైక్ కొని హ్యాపీగా ఉంటాం అంతే.
నాకు అవన్నీ వద్దు,
చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం, నాకు అవే కావాలి.
నాకు అవన్నీ వద్దు. నీకు కావాలి కాదు, నా కోసం ఏం చేస్తావు చెప్పు.
నీ కోసమే ఇవి కూడా చేసేది, నా కోసం నేనేం చేసుకోవట్లా.
నాకు వద్దు దీని,
నా కోసం ఇప్పటికే నేనేం చేసుకోవట్లా నా లైఫ్లో.
నాకు అవన్నీ వద్దు, కానీ ఫ్యూచర్ కోసం ఇప్పుడైతే వెళ్ళిపో
ఎక్కడికి వెళ్ళిపోవాలి?
హీరో ఛాన్స్కి.
నీకేంటే నీకేంది బాధ?
నాకు ఇష్టం నిన్ను అలా చూడడం.
నాకు ఇష్టం నేను అలా చూడమంటే నువ్వు విజయ్ దేవరకొండ కాదు, నువ్వు విజయ్ దేవరకొండ ఫ్యాన్ అట్టనే ఉండు. ఏయ్!
పేరుకి రాకుమారుడు పేరుకి విజయ్ దేవరకొండ వంశీ స్క్రీన్ మీద ఒక
ఇద్దరం కలిసా మల్టీ స్టారా?
నీకు అన్నయ్య అవుతాడు.
ఎన్నొద్దు, సైలెంట్ వెళ్ళిపో.
వెళ్ళిపోను వంశీ, పో. ఇంకో 2 మంత్స్ నేను ఇంట్లో నేను 4-5 మంత్స్ 6 మంత్స్ ఉన్నా.
అవునే, ఆ టైంలో ఎంత మిస్ అయినా నాకు తెలిసే, నువ్వు అట్లా మిస్ అవ్వద్దు అంటారో నేను.
నేను మిస్ కాను వంశీ. అప్పుడు ఇల్లు అది, ఇది ఇక్కడ 2-3 మంత్స్కి ఏం కాదు. కోపం తెప్పియాకు, చంపాలు పగులుతాయి. చెప్పు, ఎన్ని డేస్ టైం కావాలి పోవాలి అని అనుకుంటావు చెప్పు.
నాకేం తెలుసు సినిమా నాదా ఏమన్నది,
నువ్వు ఆయనకు యాక్సెప్ట్ చేయడానికి ఎన్ని డేస్ టైం కావాలి చెప్పు అని అంటున్నావు.
నా అసలు చేయను అనుకుంటున్నా.
కావాలంటే 2-3 మంత్స్ మిస్ అవుతావు కదా, 2-3 మంత్స్ మిస్ అయ్యేటంత కవర్ చేసుకుని టైం స్పెండ్ చేసుకుందాం.
వద్దే పో నువ్వు ఫస్ట్లే. నేను అది కాదు, చాలా వదులుకున్న దానికన్నా ఎక్కువ నీకు ఇది ఒకటే తెలిసేమో. నువ్వు అసలు నీకు ఎట్లా తెలిసిందో నాకు అర్థం కావట్లే.
ఆయన నాకు మెసేజ్ చేశాడు.
వానికి పని పాట లేదేమో వచ్చి
ఏం లేదు, నాకు ఫోన్ మళ్ళీ ఆయనకు ఫోన్ చేస్తావా?
ఇప్పుడు చేస్తాగా.
ఏ నీ ఫోన్ చెక్ చేసిన నేను.
అసలు ఫోన్ ఏం చెక్ చేసినావు? అది
ఊరికేనే.
అట్లా చూస్తుంటే దొరికిపోయిందా? అమ్మాయిల కోసం వెతికితే ఈడు దొరికిందా?
నేను అమ్మాయిల కోసం నేనేం వెతకను వంశీ, అంత వేస్ట్ దాన్ని కాదు.
మరి ఎందుకు దొరికి ఈడెందుకు దొరికిండు నీకు?
నాకేమో చూడాలనిపించిందని.
విజయ్ మీ వాడి పేరు ఉందనా?
లేదు, ఇట్లా మీన ఒక మెసేజ్ ఉంటుంది కదా, నువ్వు ఇంకా దాన్ని చదవలేవు. వాడు హార్ష్గా మాట్లాడిండు చూసినావా?
ఎవడు మాట్లాడండి, ఏమన్నాడు?
ఏంది నీకు ఊకే అడుగుతున్నాం అని చెప్పేసి రెస్పాన్స్ అవ్వట్లేదు హీరో క్యారెక్టర్ ఇచ్చినందుకు అని చెప్పేసి. అది ఇట్లా ఉంటుంది కాబట్టి అప్పుడు ఓపెన్ చేసినావు.
సరే
ఇంకెన్ని వదిలేసుకుంటావు నా కోసం చెప్పు?
ఎదిగావు, ఎలా వదిలిపోతావు ఇంతకన్నా.
ఏం కాదు, అన్న వదిలేసుకుంటా కానీ పో.
అన్న వదిలేసుకుంటా అంటే నన్ను ఏం బట్టి పోషిస్తావయ్యా నువ్వు?
యూట్యూబ్ ఉందమ్మా మాకు, మా వాళ్ళు మా సబ్స్క్రైబర్లు మాకు మస్తు మంది.
మేము యూట్యూబ్ అంటే నడవదు పెళ్ళైనాక.
తగ్గేలే, నెలలో 100K అవుతుంది. అసలు దుంకుడే
పెళ్ళైనాక యూట్యూబ్ అంటే నడవదు, నువ్వు సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలి.
ఎందుకున్నాడు. నేను అది వద్దనే ఇక్కడికి వచ్చిన, నువ్వు మళ్ళీ ఆడికి దుప్పుతా అంటారు.
జాబ్ వద్దు, నేను పని మనిషి లెక్క చేస్తా, నువ్వు జాబ్ చేయి.
నేనే పని మనిషి లెక్క చేస్తాను, నువ్వు జాబ్కి పో.
వల్ల నాకు 8, 12 గంటలకు ఉంటుంది.
నేను కూడా వల్ల మరి అబ్బాయి నీకు ఒకటే ఒకటే. నేను ఎందుకు చెప్తున్నా, నేను వదిలేసి నా మాట.
నీకు జోకులు చెయ్యట్లేదు వంశీ.
ఏయ్
వంశీ, నేను కోపంతో ఉంటే నీకు ఇష్టమా?
నువ్వు మిస్ అవుతావు, నీకు అర్థం కావట్లేదు.
కోపంతో ఉంటే ఇష్టమా? ఫస్ట్ నాకు కోపం వస్తే ఏడుపు వస్తుంది, ఏడవడం ఇష్టమా?
కొంత
మంచిగా చెప్తున్నా, నేనేం మిస్ కాను. మిస్ అయితే నేను వచ్చేస్తా. రోజు వీడియో కాల్స్ మాట్లాడదాం, రోజు చాటింగ్స్, రోజు కాల్స్. అండ్ ఇంకా 2-3 మంత్స్ మిస్ అవ్వకుండా, ఫీలింగ్ రాకుండానే టైం స్పెండ్ చేద్దాం నువ్వు పోయేటంత వరకు. నువ్వు ఎందుకు అంత షో చేస్తున్నావు? ఊకే ప్రతిదానికి నా కోసం నా కోసం అని అనకు.
నన్ను దాటి వెళ్ళలేవు, నిన్ను నువ్వు దాచలేవు, ఏమి చెయ్యనయ్యో రామా.
నాకు పోవాలని లేదే మిస్.
నీకు పోవాలని లేకుంటే నా కోసం అని చెప్పకు, నేను ఆపను నీ లైఫ్ గురించి.
సరే సరే, నీకోసం కాదు, నాకే పోవాలని లేదు, పోను.
ఇంతసేపు అది చెప్తే నేను నమ్మడానికి ఎర్రిపప్పనా?
ఎందుకు సీరియస్ అవుతున్నావు Nayanatara ఇప్పుడు?
సీరియస్ కాదు వంశీ, ఊకే నా కోసం నీ కోసం అన్ని దీనికోసం ఎన్ని వదులుకున్నా ఎన్ని వదులుకున్నా అంటే నేనేమన్నా నీ లైఫ్ని ఆపుతున్నానా? అరే ఇంకెప్పుడు పట్టించుకుంటావో ఏమో.
నువ్వు ఎందుకు పోతున్నావు ఇప్పుడు?
మరి చెప్పు, పోతావా పోవా?
నువ్వు మిస్ అవుతావు, నీకు అర్థం కావట్లా.
నేను మిస్ కాను, మిస్ కాను అని అన్నా.
అస్సలు కావు పక్కా.
కాను పక్క. ఎప్పుడు పోతావు చెప్పు. అట్ట అన్ని డేస్ మనం బయట తిరిగి టైం స్పెండ్ చేసుకుందాం, ఇంకేమవుతుంది
పైసలు
అన్న? ఏ lover long distance relationship situation వస్తే అది ఉండాలి కదన్నా.
అది ఫ్యూచర్ కోసమేగా.
పోయిపోయా సింగిల్స్ ఇంతకైనా అడుగుతున్నాను.
నువ్వు మారవురా, నువ్వు మారవు.
మనకు కావాల్సిన జీవితం సింగిల్ అయితే డబుల్ అయితే.
నువ్వు ఎందుకు ఎదుగుతున్నావే? కొడతావే, అన్ని తీసుకొని కొడుతున్నావు.
చెప్పు
ఇంకో దెబ్బ తగిలింది చూడు.
చెప్పు,
ఇంకో బాటిల్ తీసుకో, కొంచెం సులువు తక్కువ.
పోతావా?
అరే నిన్ననే డ్రమ్ములు కుక్కర్లు అది ఇది అని మాట్లాడింది.
పోతావా నువ్వు?
పోతావా పోవా? అసలు ఏంది మా చెల్లెని ఫ్యూచర్లో మంచిగా చూసుకోవా?
కొడుతుండు
ఫ్యూచర్లో నువ్వు నన్ను మంచిగా చూసుకోకున్నా పర్లేదు, కొట్టనీలే.
కొడుతుండే.
సినిమాలకి అవును ఛాన్స్ అయితే పోవాలిగా.
ఆయనకు కూడా ఛాన్స్ వచ్చింది, ఆయన కూడా పోలేడు.
నేనంటే కేరళ కాబట్టి మిస్ అయ్యాను.
ఆయన పెళ్ళి
సరే
పో వంశీ, పోతావా?
సరే గుర్తుపెట్టుకో, ఇది మాట్లాడదాం, మిస్ కావు కదా అసలు, పక్కా పక్కా కదా.
కాను. పోతావా? పోతావా? పోను.
ప్లీజ్ ప్లీజ్ వస్తుంది. పో, చలికాలం చలికాలం ప్లీజ్ చెప్పేది.
పోతావా?
పోతా కానీ మిస్ కావు కదా, ఫిక్స్ కదా.
ప్రామిస్.
అదే మీ అందరి ముందే చెప్తుంది మిస్ కానని. నీకుందే ఆగే ఒక్క నిమిషం వదలవు ప్లీజ్, మాట్లాడతా.
పోతావా? ప్రామిస్ ఒట్టే.
పోతా, ఒట్టు పోతున్నా.